జూలై ఏడున ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ సభలు పండుగలా జరపబోతున్నామని తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ బయ్యరపు రాజేశ్వరరావు మాదిగ వెల్లడించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగకు హైదరాబాద్లో ఘన సన్మానం చేస్తున్నామని పేర్కొన్నారు.
జూలై ఏడవ తేదీన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదినోత్సవాన్ని సందర్భంగా ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా గ్రామ గ్రామాన జెండా ఆవిష్కరణలు జరుగుతాయని తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ బయ్యారపు రాజేశ్వరరావు మాదిగ పేర్కొన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి వైరాల అప్పారావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజేశ్వరరావు మాదిగ మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ముప్పై సంవత్సరాల దీర్ఘకాలంగా ఎస్సీ రిజర్వేషన్ కోసం పోరాటం జరిగిందని, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ పోరాటంతో పాటు సమాజంలో ఉన్న వివిధ సమస్యలు, ఆరోగ్యశ్రీ, వృద్ధుల వికలాంగుల పెన్షన్, రేషన్ బియ్యం కోటా పెంపు, దళితుల హత్యలు, అత్యాచారాల మీద పోరాటం చేయడం జరిగిందని తెలిపారు. జూలై ఏడో తేదీన ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ సభలు ఉభయ రాష్ట్రాల్లో గ్రామ గ్రామాన ఎమ్మార్పీఎస్ స్తూపాలు ఏర్పాటు చేసి జెండా ఆవిష్కరణలు జరుగుతాయని తెలిపారు. ఈ సందర్భంగా నెల రోజులు కార్యాచరణ ప్రణాళిక రూపొందించడం జరిగిందని వివరించారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జూన్ పంతొమ్మిదో తేదీన హైదరాబాద్లో వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగకు ఘనంగా సన్మానం ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. ఈ విలేకరుల సమావేశంలో ఎమ్మార్పీఎస్ నగర అధ్యక్షులు తోలెటి రాంప్రసాద్, ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు గెడ్డం వినోద్ మాదిగ, సీనియర్ నాయకుడు యందం గోవిందరాజులు, గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి గాంధీ, విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు భీమడోలు కిరణ్ కుమార్, ఎమ్మార్పీఎస్ నాయకులు వైరాల రమేష్ మాదిగ, వెంకన్న మాదిగ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో జరుగుతున్న స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి జరుగుతున్న అనేక సంఘటనలు, ఘటనలు, మరి రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్న అనేక కార్యక్రమాలు అన్నగారి దృష్టిలో ఉన్నాయి. వర్గీకరణ సాధించాము, ముప్పై సంవత్సరాల సమయం పట్టింది. వర్గీకరణతో సాధించడంతో పాటు మరి అన్నగారు కేంద్ర ప్రభుత్వం నియమించిన మరి గౌరవ పురస్కారం కూడా పద్మశ్రీ అవార్డు రావడం జాతికి ఎంతో ఆనందం.
ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక పండుగగా జరపాలి. స్థానిక ఎంపీ, ఎమ్మెల్యే నాయకులను ఆహ్వానించి కేక్ కటింగ్, భోజనాలు, జెండా వందన కార్యక్రమాలు చేయాలి. అంత మాత్రం కాకుండా మానసి మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు ఆ రోజు ఉంది కాబట్టి ఆ రోజు ఆ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకోవాలని తెలియపరుస్తూ సమావేశం.